హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూస్తామండి. ఓకే, ఫస్ట్ మనము మీ పర్సన్ ఎనర్జీస్ చెక్ చేస్తాను, తర్వాత టారోలో నుంచి చూస్తామండి. ఓకే, ఈ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఫస్ట్, తన కరెంట్ ఫీలింగ్స్. ఓకే, మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో వారి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. అండ్ ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి, thank you very much. And ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ని నాకు కమెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూసేస్తాం. ఫస్ట్ మీ పర్సన్ ఎనర్జీస్. Star warning. మీ పర్సన్కి యూనివర్స్ ఏదో ఒక విషయంలో చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారండి. ఇన్డెసిషన్, ఆలోచన శక్తి సరిగా లేదు. Broken heart, oh my god. Man holding a heart, man holding a coin. Door to personal healing and happiness. Financial constraints. And one more card. Okay, the temple path. Bottom of the deck వచ్చేసి విక్టరీ. యూనివర్స్ మీ పర్సన్కి ఎందుకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారు అంటే ఈ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో అయినా పెట్టి ఉండొచ్చు, లేదా తన ప్రవర్తన, తన మాటలతో మిమ్మల్ని హర్ట్ చేస్తూ ఉండొచ్చు అండి. ఈ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ చేస్తూ ఉన్నారనమాట. తను సరిగా మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు. తను థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో వెళ్ళిపోవచ్చు, లేదా మీకు సరైన కమిట్మెంట్ అనేది ఈ పర్సన్ ఇవ్వడం లేదండి మీకు. ఓకే, దాని వలన తనకి యూనివర్స్ అనేది స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారనమాట. అంటే సరైన వ్యక్తిని నువ్వు కోల్పోతున్నావు అని యూనివర్స్ మీ పర్సన్కి వార్నింగ్ ఇస్తున్నట్టు అర్థం. ఓకే, ఇన్డెసిషన్, ఏ డెసిషన్ తనకు తీసుకోవాలో అర్థం కావడం లేదు. సెవెంత్ చక్ర ఆర్కేంజల్ యూరియల్, తనకు సెవెంత్ చక్ర బ్యాలెన్స్లో లేదు. అండ్ ఈ పర్సన్ కూడా హార్ట్ బ్రేక్కి గురవుతున్నారండి. ఓకే, మీ రిలేషన్లో ఉంటే ఈ పర్సన్ హ్యాపీగా ఉండడం లేదండి, తను సాటిస్ఫై అనేది ఉండడం లేదనమాట. కాబట్టి తను మూవ్ ఆన్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు. తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నట్టుగా కూడా చూపిస్తుందండి. సో వారా మీరా, సో తనకి ఎవరిని చూస్ చేసుకోవాలో అర్థం కావడం లేదనమాట. క్రాస్ రోడ్లో ఉండిపోతున్నారు. Okay, man holding a heart. ఈ పర్సన్ మనసులో ఏదో ఒక విషయంగా బాధపడుతున్నారండి. ఓకే, మిమ్మల్ని మోసం చేస్తున్నా అని కావచ్చు, లేదా తను థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో తను ఇరుక్కుపోయారు అన్నట్టుగా కూడా తను బాధపడుతున్నారు. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ మీతో రిలేషన్లో ఉన్నారు అంటే మీతో రిలేషన్లో ఉండి కూడా ఈ పర్సన్ సరైన కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. అంటే తను హ్యాపీగా ఉండడం లేదండి. తను కూడా తన మనసులో బాధపడతా ఉన్నారు, కానీ మీతో చెప్పడం లేదు. ఈ పర్సన్ తన మనసులో ఏదో ఒక విషయంగా బాధపడుతున్నారు. ఫ్యామిలీ పరంగా కావచ్చు, లేదా థర్డ్ పర్సన్ ఉంటే వారి పరంగా కావచ్చు. తను మీతో ఏదైనా చెప్పాలి అని అనుకున్నా చెప్పలేకపోతున్నారు అనమాట. తను తన ఎమోషన్స్ అన్ని హోల్డ్ చేసుకుని ఉంటున్నారు. Okay, door to personal healing and happiness. అతి త్వరలోనే హ్యాపీనెస్ అనేది తన జీవితంలో వస్తుంది. అంటే మేబీ మీతో రీయూనియన్ కూడా జరగచ్చు. అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ పర్సన్కి ఫైనాన్షియల్గా కూడా బాగోలేదండి. సో చాలా లాస్లో ఉన్నారు ఈ పర్సన్, దానివల్లనే చాలా బాధపడుతున్నారు. సో తను ఈ ఫైనాన్షియల్గా బయటకు రావడానికి, తను హార్ట్ బ్రేక్ నుంచి బయటకు రావడానికి ఇక్కడ మీతో రీయూనియన్ చేయాలి అనే ఆలోచన ఈ పర్సన్లో కనిపిస్తుందండి. ఓకే, మీది ఈ పర్సన్ది టీన్ ఫ్లేమ్ కనెక్షన్. అండ్ తను టెంపుల్స్కి విజిట్ చేయడము, అక్కడ ప్రేయర్ చేయడం అలాంటిది కూడా జరుగుతూ ఉండొచ్చు. అంటే మీ గురించి అనమాట. మీతో రీయూనియన్ అవ్వాలి అండ్ తనకంత మంచి జరగాలి, ఈ పర్సన్ని మీరు చాలా బాగా అర్థం చేసుకోవాలి, మళ్ళీ తనతో రిలేషన్లోకి రావాలి అన్నట్టుగా తను మేనిఫెస్ట్ కూడా చేస్తూ ఉండొచ్చు. ఓకే, ఒకవేళ థర్డ్ పర్సన్ ఉన్నారు తన జీవితంలో అంటే థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ అసలు బాగోలేదండి. ఓకే, తను చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది ఈ పర్సన్ లైఫ్లో ఉందండి. ఓకే, మనం ఇప్పుడు కరెంట్ ఫీలింగ్స్ టారో నుంచి చూస్తాం. ఓకే, తన ఎనర్జీస్ అండి ఇవి. ఈ ఎనర్జీలో మీ పర్సన్ ఉన్నారు. ఓకేనా? సో కార్డ్ షఫిల్ చేసిన తర్వాత ఈ విధంగా స్ప్రెడ్ చేస్తున్నాను. సో తన కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసేది ఉందండి. సో లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అనేది దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ హెల్దీ రిలేషన్షిప్ అంటే మీతో మంచి హెల్దీ రిలేషన్షిప్ ఉంటుంది అని తన మనసుకు తెలుసు. కానీ కొంతమంది విషయానికి వచ్చేస్తే ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారనమాట కొంతమంది విషయంలో. ఓకే, కొంతమంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ గురించి ఆలోచిస్తున్నారు. కొంతమంది ఇదే హెల్దీ రిలేషన్ అని తనకు తెలిసిన ఈ రిలేషన్ నుంచి తను బ్యాక్ స్టెప్ తీసుకోవాల్సి ఉందండి. ఓకే, అండ్ నెక్స్ట్ కార్డ్ వచ్చేసి మిమ్మల్ని ఈ పర్సన్ అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి. ఓకే, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే కల్మషం లేని ప్రేమ తనలో కనిపిస్తుంది అనమాట. ఓకే, సో కరెంట్ ఫీలింగ్స్ బాగున్నాయండి. ఓకే, మేబీ ఈరోజు అలా ఆలోచిస్తూ ఉండొచ్చు మీ పర్సన్ మీ పరంగా మంచి కల్మషం లేకుండా ఒక స్వచ్ఛమైన మనసుతో మీ గురించి ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఈ పర్సన్ మీతో రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీ రిలేషన్ గురించి తను ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారండి. ఓకే, సో నాకు ఈ ఎనర్జీస్ ఈ రోజు తను అలా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మిమ్మల్ని స్పై చేస్తున్నారండి ఈ పర్సన్. మీరు ఆన్లైన్లో ఎంతసేపు ఉంటున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు, అవన్నీ తను స్పై చేస్తూ ఉన్నారనమాట. ఓకే, మీ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి ఈరోజు. ఓ సూపర్. తనకు మీ మీద చాలా ప్రేమ అనేది ఉందండి ఈ పర్సన్కి. మేబీ ఏదైనా సిచ్యువేషన్లో ఉండొచ్చు, తన మనసులో మీ మీద చాలా ప్రేమ ఉంది. Okay, and wife and husband చూస్తున్నారంటే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీతో హ్యాపీగా ఉండాలి అనే ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారు. మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే మిమ్మల్ని మళ్ళీ కలుసుకోవాలి, మీతో రీయూనియన్ చేయాలి అనే ఆలోచన తన మైండ్లో ఇవాళ రన్ అవుతున్నాయన్నమాట. ఓకే, అండ్ నెక్స్ట్ కార్డ్ వచ్చేసి the lover. Super. అసలు ఈరోజు మిరాకిల్ లాగా అనిపిస్తుందండి. పాజిటివ్ కార్డ్ రావడం అసలు ఎన్ని రోజులైందో. సూపర్. The lover card అండి. సో ఈ పర్సన్ మీతో చాలా స్ట్రాంగ్ బాండింగ్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ మీది soulmate connection and past life connection. And ఈ పర్సన్కి మీ మీద ఆకర్షణ ఉంది. మిమ్మల్ని ఒక మ్యారేజ్ మెటీరియల్ లాగా తను చూస్తున్నారు. మీతో మ్యారేజ్ అయితే బాగుండు అండ్ మీతో జీవితం ఇంత ఊహించుకుంటున్నారనమాట. తను మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది, ఇంత బ్యూటిఫుల్గా సాగుతుంది, మీతో ఉన్నట్టుగా లైఫ్ ఇంకా వేరే వారితో ఉండదు అని తను ఆలోచిస్తున్నారనమాట. ఓకే, కొంతమందికి అయితే కళ రూపంలో కూడా రావచ్చు మీ పర్సన్కి. మీరు కళలో ఈ విధంగా ఇంత హ్యాపీగా తనని చూసుకుంటారు అండ్ మీరిద్దరు మ్యారేజ్ చేసుకుంటే ఇంత బ్యూటిఫుల్ లైఫ్ అనేది ఉంటుంది అని తను ఆలోచిస్తూ ఉన్నట్టుగా కూడా చూపిస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ కార్డ్ వచ్చేసి తన జీవితంలో మీరున్నట్టుగా మేనిఫెస్ట్ చేస్తున్నారండి పర్సన్. తను మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, పగటి కలలు బాగా కంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నా అందరికీ రెజొనేట్ అవుతుందండి. సో మ్యారేజ్ అయిన వారికి, మ్యారేజ్ కాని వారికి, మీ మధ్యలో ఏ సిచ్యువేషన్ ఉన్నా సరే సో అందరికీ రెజొనేట్ అవుతుంది. ఓకేనా, అందరూ చూడొచ్చు, ఏ రాశి వారైనా చూడొచ్చు అండ్ ఎవరైనా చూడొచ్చు. ఓకేనా, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు ఫ్రెండ్స్ పరంగా కూడా చూడొచ్చు.
Wheel of fortune super card అండి. మేబీ మీకు ఇక్కడ కర్మ అనేది ఎండ్ అయిపోతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. సో ఇంత పాజిటివ్ కార్డ్ రావడం అనేది ఫస్ట్ టైం అండి, అన్ని పాజిటివ్ కార్డ్స్ రావడము. ఒక న్యూ సైకిల్ మీ లైఫ్లో స్టార్ట్ అవుతుందండి. సో మీకు మీ లైఫ్ అనేది 360 డిగ్రీస్లో లైఫ్ చేంజ్ కాబోతుంది, న్యూ బిగినింగ్ అవబోతుంది. అండ్ ఈ పర్సన్ది మీది డివైన్ కనెక్షన్, కొంతమందికి మీ పాస్ట్ లైఫ్ అంటే మీ గత జన్మలో ఉన్న రిలేషన్ కూడా ఉంటుంది. సో వారందరూ మీరు కలవబోతున్నారు ఈ 10 డేస్ లోపల అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, హ్యాపీ ఫ్యామిలీ. సింగిల్ ఎవరైనా చూస్తున్నారు అంటే చాలామందికి ట్రెడిషనల్గా మ్యారేజ్ జరిగేది చూపిస్తుందండి. సో ఈ పర్సన్ వారి ఇంట్లో వారికి చెప్పేసి మీకు మ్యారేజ్ ప్రపోజల్ తీసుకొని రావడము, కొంతమంది ఇక్కడ లవ్ మ్యారేజ్ చేసుకోవడం అలాంటిది కూడా చూపిస్తుందండి. ఓకే, సో న్యూ బిగినింగ్ చూపిస్తుంది అనమాట. మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీరు పర్సన్ పరంగా ఇంకా తను కమిట్మెంట్ ఇవ్వడం లేదు అంటే ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇచ్చేది చూపిస్తుంది. మీతో రీయూనియన్ అవుతున్నారండి ఈ పర్సన్. ఒకవేళ మీతో లాంగ్ డిస్టెన్స్లో ఉండే ఈ పర్సన్ని మీరు కలుసుకోబోతున్నారు, హ్యాపీగా ఉంటారండి. ఓకే, సో ట్రెడిషనల్గా మ్యారేజ్ జరుగుతుందండి. అండ్ కొంతమందికి మనీ ఫ్లో కూడా చాలా బాగుండబోతుంది. సో ఇప్పుడు దాకా మీ మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయింది అంటే మీకు మనీ కూడా వస్తుంది, అది కూడా రీయూనియన్ అనమాట. ఇప్పుడు స్టక్ అయిపోయిన మనీ కూడా మీకు వచ్చేస్తుంది. సో మీరు హ్యాపీగా ఉంటారు మీ ఫ్యామిలీ మెంబర్స్తో అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, అండ్ మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వచ్చేది చూపిస్తుందండి. చాలా మందికి అయితే ఇక్కడ మీ లైఫ్లోకి న్యూ పర్సన్ వచ్చేది చూపిస్తుంది. ఆ న్యూ పర్సన్తోనే మీకు కొంతమందికి మ్యారేజ్ జరుగుతుంది, మ్యారేజ్ అనేది చూపిస్తుంది అనమాట. కొంతమందికి ఈ పర్సన్ మీ పాస్ట్ లైఫ్ కనెక్షన్ కాబట్టి అండ్ డివైన్ కనెక్షన్ కూడా ఉంది కదా, సో వీరితో మీకు రీయూనియన్ అవ్వబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒక కొత్త లైఫ్ అనేది మీకు మీ జీవితంలో స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, లేదా మీ పర్సనే ఒక కొత్త జీవితం అంటే తను చేంజ్ అయ్యి మీ మీద ప్రేమతో రావడం అనమాట, అలా కూడా జరగచ్చు. ఓకేనా? అండ్ నెక్స్ట్ కార్డ్ వచ్చేసి ఈ పర్సన్ మీ లైఫ్లోకి అన్ఎక్స్పెక్టెడ్గా వస్తారండి. ఓకే, మనీ రిలేటెడ్గా ఈ పర్సన్ మీకు మనీ ఇవ్వాలి అనుకుంటే తను అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి వస్తారు. మీకు మనీ అనేది, మీ మనీ అనేది మీకు ఇచ్చేస్తారండి. ఓకే, అండ్ పర్సన్ పరంగానే చూస్తున్నారంటే తను అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లోకి వస్తున్నారు. అండ్ అన్ఎక్స్పెక్టెడ్గా కూడా ఈ పర్సన్ ఇంకా మీరు షాక్ అయిపోయే విధంగా, అంటే మీరు ఊహించలేరు ఈ పర్సన్ మీకు ప్రపోజ్ చేస్తారు, మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇస్తారు అని అవన్నీ మీరు ఊహించలేరండి. ఆ విధంగా ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యేది చూపిస్తుంది. అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఇంకా తను థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లో ఉన్నారా, వారి మాటలు వింటున్నారా, ఏదైనా జరగచ్చు. సో సడన్గా మళ్ళీ మీ మీద ప్రేమ రావడము, మీతో కలిసిపోవాలి అనే ఉద్దేశపూర్వకంగా తను మీ జీవితంలోకి వస్తున్నట్టుగా చూపిస్తుంది. ఓకేనా? అండ్ మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే ఈ పర్సన్ వస్తున్నారండి. తన జీవితంలో ఒక గురువు లాంటి వ్యక్తి వచ్చారు. సో వారు తనని మోటివేషన్ చేయడం వలన ఈ పర్సన్లో మార్పు అనేది చూపిస్తుందండి. ఓకే, మీ వాల్యూ అనేది ఈ పర్సన్ తెలుసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మీ దగ్గరికి కప్ తీసుకొని వస్తున్నారు, మీకు ప్రపోజ్ చేయబోతున్నారు. అండ్ ఈ పర్సన్ మీతో చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతారండి. ఎమోషనల్ ఆఫర్ అనేది తీసుకొని వస్తున్నారనమాట. ఓకే, కొంచెం పొసెసివ్నెస్ ఉంటుందండి ఈ పర్సన్, అంటే జెల్సీ భావం అనమాట. అంటే వారు ఎంతమందితో అయినా తిరగచ్చు, వారు ఎంతమందితో అయినా మాట్లాడవచ్చు, కానీ మీరు ఎవరితో మాట్లాడకూడదు, అలాంటిది అనమాట తన క్యారెక్టర్. The world, మీ చుట్టూ ఉన్న ప్రపంచం అనేది చేంజ్ అవబోతుంది, న్యూ బిగినింగ్ అవుతుంది. అంటే మీ జీవితం అనేది అప్ అండ్ డౌన్ అనేది అవబోతుంది అనమాట. ఓకే, అంటే ఇంకా ఇప్పటిదాకా మీరు పర్సన్ పరంగానే బాధపడతా ఉంటారంటే ఇంకా న్యూ బిగినింగ్ అనేది చూపిస్తుందండి. సో ఇంకా నెగటివ్ కార్డ్ అయితే లేదు. సో మంచి కార్డ్స్ వస్తున్నాయి కాబట్టి నేను నెగిటివ్గా ఏం మాట్లాడలేను. సో బీ పాజిటివ్, హ్యాపీగా ఉండండి. సో కార్డ్స్ అనేది ఎన్ని కార్డ్స్ తీసినా ఒక్క నెగిటివ్ కార్డ్ కూడా రాలేదు. సో న్యూ బిగినింగ్ అనేది చూపిస్తుంది అనమాట. ఓకే, ఎవరికో దశ తిరిగిపోతుందండి ఈ కార్డ్. మరి ఈ రీడింగ్ మరి ఎవరికి రెజనేట్ అవుతుందో, సో మీకు మీ దశ అనేది తిరగబోతుంది అన్నట్టు చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ కొంచెం ఫైనాన్షియల్గా లాస్లో కూడా ఉండొచ్చండి. సో బాధపడుతున్నారు. అండ్ ఇప్పుడు తను మిమ్మల్ని చేసేయాలి అనే ఉద్దేశపూర్వకంగా వస్తున్నారండి. అంటే ఈ పర్సన్కి మీ వాల్యూ అనేది తెలిసింది కాబట్టి ఇప్పుడు ఎన్ని రోజులు మీరు ఈ పర్సన్ వెంబడ పడడము, తనని చేసేస్తూ ఉండడం అలా చేస్తే ఇప్పుడు తను మిమ్మల్ని చేసేసేది చూపిస్తుంది. ఓకే, అండ్ లాస్ట్ మెసేజ్ ఒక్క కార్డ్ తీసేసుకొని వదిలేస్తాను. ఎవరితోనో ఫైటింగ్ జరుగుతుందండి ఈ పర్సన్కి. ఓకే, అండ్ ఈ పర్సన్ కొంచెం మైండ్ గేమ్ కూడా ఆడొచ్చు మీతో, కాబట్టి లాస్ట్ కార్డ్ అదే వచ్చింది కాబట్టి ఎన్ని కార్డ్స్ వచ్చిన తర్వాత లాస్ట్ ఈ పర్సన్ మీతో మైండ్ గేమ్ ఆడొచ్చు, లేదా ఈ పర్సన్ మీ గురించి అయినా ఎవరితోనో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ అనేది పెట్టుకుంటూ ఉండొచ్చు. ఓకే, సో నేను ఈ కార్డ్కి క్లారిఫికేషన్ చేస్తాను. డెత్ అండ్ రీబర్త్ చేయాలి అనే ఆలోచనతోనే తను ఎవరితోనో ఫైటింగ్ అనేది చేస్తున్నారండి. ఓకే, ఓకే, ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు చూసేసి రీడింగ్ అనేది ఎండ్ చేసేస్తాను. ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది? ఈ రాశుల పరంగా చెప్తున్నాను కదా, చాలా మందికి రెజనేట్ అవుతున్నాయండి. సో మరి మీకు రెజనేట్ అవుతుందా లేదా? ఒకవేళ రాశుల పరంగా కూడా మీకు రెజనేట్ అవుతుంది అంటే కామెంట్లో తెలియజేయండి. సో మీరు ఈవినింగ్ వస్తుంది మన వీడియో కాబట్టి మీరు మార్నింగ్ నుంచి జరిగిందా, కొంతమందికి నైట్ వరకు జరుగుతూ ఉండొచ్చు, నెక్స్ట్ డే పెట్టండి. ఓకేనా? ఓకే, మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది?
మానసిక అశాంతితో ఉన్నారండి, ఏదో ఒక విషయంగా బాధపడతా ఉన్నారు. అండ్ వృషభ రాశి వారు, మీకు రీయూనియన్ అవుతుందండి మీ పాస్ట్ పర్సన్తో. అండ్ మిథున రాశి వారు, మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కర్కాటక రాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. అండ్ మీ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తున్నారండి. ఈ పర్సన్ మీ జీవితంలో ఉండాలి అని మీరు తన గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ సింహరాశి వారు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి. మీరు కూడా ఒక పర్సన్ పరంగా కావచ్చు, లేదా మనీ పరంగా కూడా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, మీ మనీ ఎక్కడైనా స్టక్ అయిపోయింది అంటే దాని గురించే వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ మీరు మనీ ఎక్కడైతే ఇన్వెస్ట్ చేశారో ఆ మనీ ఇంకా ఎక్కడైనా స్టక్ అయిపోయింది అంటే ఆ మనీ అనేది మీకు తిరిగి వచ్చేస్తుందండి. ఓకే, అండ్ కన్యా రాశి వారు, మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేస్తారండి ఈరోజు. అండ్ తులారాశి వారు, మీ జీవితంలో ఏదైతే లేదో దాని గురించి మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ వృశ్చిక రాశి వారు, మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది ఈరోజు. అండ్ ధనురాశి వారు, మీకు మనీ ఫ్లో చాలా బాగుందండి. అండ్ మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ వచ్చేది కూడా చూపిస్తుంది. అండ్ మకర రాశి వారు, మీరు ఈరోజు టెంపుల్స్కి విజిట్ చేయడం కానీ లేదా గెట్ టుగెదర్ పార్టీస్లో కూడా పాల్గొనొచ్చండి. ఓకే, అండ్ కుంభరాశి వారు, మీ జీవితంలో మీ రాశి పర్సనే వస్తున్నారండి. మిథునం, తుల, కుంభరాశి పర్సన్, మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు. ఓకే, లేదా మీకు కెరియర్ పరంగా కూడా ఎవరైనా మీకు హెల్ప్ చేయడానికి కూడా రావచ్చు. ఓకే, అండ్ మీనరాశి వారు, ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు రీడింగ్. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఒపీనియన్ని నాకు కమెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ నెక్స్ట్ రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.